Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో మీకు ఈ 5 లక్షణాలు తరచుగా మీలో కనిపిస్తూ ఉంటే మీకు లోపం ఉన్నట్లే. అదే vitamin B12. Vitamin B12 లభించే ఆహార పదార్థాలు ఏమిటి, అలాగే vitamin B12 లోపం వల్ల కనిపించే లక్షణాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు ఎల్లప్పుడూ అలసట, మైకము, ఆకలితో ఉంటున్నారా? అయితే ఇది ఖచ్చితంగా పోషకాల లోపమే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ప్రస్తుతం చాలామందిలో vitamin B12 లోపం కనిపిస్తుంది. మన శరీరంలో vitamin B12 సహజంగా ఉత్పత్తి కాదు. చేపలు, మాంసం, గుడ్లు, పాలు, జిడ్డుగల చేపలలో vitamin B12 లభిస్తుంది. విటమిన్ B12ను కోబాలమిన్ అని కూడా అంటారు. ఇది నీటిలో కరిగే విటమిన్. ఇది వివిధ శారీరక విధుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఎర్ర రక్త కణాల నిర్మాణం, సరైన నరాల పనితీరు, DNA సంశ్లేషణకు ఇది అవసరం. శక్తి లేకపోవటం, స్థిరమైన అలసట B12 లోపం సాధారణ లక్షణం. ఇది రోజువారీ కార్యకలాపాలు, ఉత్పాదకత, మొత్తం జీవన నాణ్యతను ప్రభావితం చేస్తుంది. B12 లోపం ఉన్నవారిలో ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. వీటిని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. vitamin B12 లోపం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గి రక్తహీనతకు దారితీస్తుంది. రక్తహీనత ఉన్న వ్యక్తులకు చర్మం క్రమంగా పసుపు రంగులోకి మారుతున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎర్ర రక్త కణాలు చర్మం అనారోగ్యకరమైన రంగుకు దోహదం చేస్తాయి. vitamin B12 లోపం ఉంటే ముఖ్యంగా మన శరీరంలో కొన్ని లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. vitamin B12 లోపం ఉన్నవారికి బలహీనత ఒక సాధారణ లక్షణం. ఏ పని చేయనప్పటికీ కూడా బలహీనంగా ఉంటారు, అలసిపోయినట్లుగా కనిపిస్తారు. vitamin B12 లోపం వల్ల గుండెదడ, ఒత్తిడి వంటి లక్షణాలు కనిపిస్తాయి. చర్మం పాలిపోయినట్లుగా కనిపిస్తుంది. vitamin B12 లోపం వల్ల శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని తగ్గిస్తుంది. శరీరం ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. vitamin B12 లోపం వల్ల రక్తంలో ఆక్సిజన్ స్థాయిలు తగ్గుతాయి. తల తిరగటం, అప్పుడప్పుడు తలనొప్పి వస్తుంది. గ్లోసిటిస్ అనేది నాలుక వాపు. కారణాలు ఎలర్జీ ప్రతిచర్యలు, ఇన్ఫెక్షన్లు, నోరు పొడిబారిపోవటం. ఇది vitamin B12 లోపం ప్రారంభ లక్షణం. vitamin B12 లోపం ఇతర లక్షణాలు అతిసారం, మలబద్ధకం, ఆకలి లేకపోవటం వంటి జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. నాడీ వ్యవస్థ సరైన పనితీరుకు vitamin B12 అవసరం. B12 లోపం వల్ల జ్ఞాపకశక్తి తగ్గటం, ఏకాగ్రత తగ్గటం, తెలివితేటలు తగ్గుతాయి. ఇది డిప్రెషన్, చిరాకు, మూడ్ స్వింగ్లకు దారితీస్తుంది.
vitamin B12 లోపం గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది, ఎందుకంటే ఇది రక్తంలో హోమోసిస్టీన్ స్థాయిలను ప్రభావితం చేస్తుంది. ఇది హృదయనాళ ఆరోగ్యానికి సంబంధించినది కాబట్టి తొందరగా గ్రహించి జాగ్రత్త పడటం చాలా మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.